Welcome to tarot divine messages one. Dear viewers, డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఆపేయాలి అన్న కుట్ర పనిచేయలేదండి. ఎవరు వాళ్ళు అనుకున్నారు, ఎవరికి ఇచ్చారు, ఏం చేద్దాం అనుకున్నారు అండ్ ఏం ఆశించి ఇదంతా చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మిమ్మల్ని రౌండప్ చేయాలనుకున్న కుట్రకి మీ అమ్మవారు కుట్ర పాడేశారండి. అసలు అవకాశం కూడా ఇవ్వలేదు. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారు, అసలు ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బ్యాక్ స్టాంప్ వేయాలి, వెన్నుపోటు వేయాలి అనుకున్న కుట్ర ఫలించలేదు, ప్రయాణంలో ముందుకెళ్లకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. ఇంట్లో ఒకరండి, తల్లి పిల్లలు ముందుకెళ్ళకూడదు, తండ్రితో సహా ఇంటి పెద్దతో సహా కుటుంబం ముందుకెళ్ళకూడదు, భార్యాభర్తలు పిల్లలు ముందుకెళ్ళకూడదు అని చెప్పి ఇంట్లో వాళ్ళే ఒక పర్సన్ అనుకుంటున్నారు. వాళ్ళ పడవ వాళ్ళ ప్రయాణం ముందుకి సాగకూడదు అనుకుంటున్నారు. వాళ్ళు అనుకుంది జరగదు, ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు అండ్ ఫ్యామిలీని ముందుకు వెళ్లకుండా ఆపలేరు. ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అది పని చేయదు. ఇంట్లో వాళ్ళ విషయంలో ఏ రకంగా కూడా పని చేయదు. అండ్ ఎవరైతే కేర్ గివర్ ఉన్నారోనండి, ఫీమేల్, ఓకేనా, ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి వారి విషయంలో న్యూ బిగినింగ్కి అసలు అవకాశమే లేదు. వాళ్ళతో గొడవ పడడానికి కానీ, వాళ్ళ మీద నిందేయడానికి కానీ, లేదా వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి కానీ, మాట అనడానికి కానీ, వాళ్ళు చేస్తున్న పనిని ఆపడానికి కానీ అసలు మొదలే లేదండి ఇంట్లో ఒక వ్యక్తికి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీ విషయంలో డబ్బులు ఇచ్చారంట, మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేయమని చెప్పారంట. అసలు మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. మీరు ఏమైతే చేస్తారో దాని ద్వారా ఎవరు ఎవరినైతే ఇబ్బంది పెడతారో వాళ్ళ జీవితానికి మొదలు ఉండకూడదు, సక్సెస్ ఉండకూడదు అని చెప్పి చెప్పారంటండి. వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదని మీ ఇంట్లో ఇద్దరికి చెప్పారు. బట్ ఏంటంటే ఆ కుట్రలో వాళ్ళ వెనక కూడా గోతులే తవ్వుతున్నారు. అండ్ ఇక్కడ ఒక యంగ్ పర్సన్కి డబ్బులు ఇచ్చి మీ ఫ్యా మీ కుటుంబంలో నలుగురిని ఇబ్బంది పెట్టమని అవకాశంగా తీసుకోమని చెప్పారంట. ఇంట్లో పెద్దవాళ్ళకి డబ్బులు ఇచ్చారంట. Take as resonate, father, father figure, upper father, neighbour father, అవకాశంగా తీసుకొని టోపీ పెట్టేయమని. Full stop. D daddy figure is significant అండి. Take as resonate. N D డాడీ లాంటి వారు, డాడీగా ఉండవలసిన వాళ్ళు, మంచి చెడ్డలు చూసుకోవాల్సిన వాళ్ళు. నెగిటివ్ ఎనర్జీస్ చేసే అవకాశం లేదు, దారి లేదు. టీ టైం కోసం చూస్తున్నారంటే అవ అసలు ఛాన్సే లేదు. సిక్స్ అండి, సిక్స్ ఇచ్చారంట ఒక పర్సన్కి మీ సిబ్లింగ్స్ విషయంలో, మీ వాళ్ళ విషయంలో. Nine is a significant, nine members. ఇంకా చెప్పండి ఏంజిల్స్. గొడవ పెట్టుకోలేరండి మీతో, మీ వాళ్ళతో గొడవ పెట్టుకోలేరు. మీ వాళ్ళతో గొడవ పెట్టుకోమని ఒక పర్సన్కి సిక్స్ ఇచ్చారంట. అండ్ హోమ్లో రైట్ హౌస్, రైట్కి రైట్ హౌస్ సంబంధించిన వాళ్ళు హోమ్లో ఒకరు రైట్ హౌస్లో ఉంటున్నారు, రైట్ సైడ్ ఉంటున్నారు, ఓకేనా. మీ ఇంటికి రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్ ఒకరు, రైట్ సైడ్ ఒకరు. మీ ఇంటికి రైట్ సైడ్ ఒకరు, లెఫ్ట్ సైడ్ ఒకరు, ఓకేనండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని ఈ పర్సన్ డబ్బులు ఇస్తుంది, కనిపించకుండా ఇచ్చారు. ఇక్కడ నలుగురికి నాణ్యాలు ఇస్తానని చెప్తున్నారు కానీ నలుగురికి చేరలేదండి. ఎవరికైతే నాలుగు లక్షలు ఇచ్చారో లేదా నాలుగు నాలుగు ఇస్తానని చెప్పారో వాళ్ళకి ఆ డబ్బులు చేరవండి. గాలిలో చూపిస్తున్నారు మీకు. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు. Four is a significant. This is collective and karmics reading అండి, ఓకేనా. మీకు నాలుగు డబ్బులు చూపిస్తున్నారు, నాణ్యాలు చూపిస్తున్నారు, అవి మీ చేతికి అందవు. ఫోర్ ఫోర్ సిక్స్ అండి, ఓకేనా. ఆన్ క్లాక్ ఖచ్చితంగా zero four five two zero చేసేయాలి మీ ఇంట్లో ఇద్దరిని అని చెప్పి నాలుగు స్టెబిలిటీ లేకుండా నాలుగు లక్షలు ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముగ్గురిని బాధ పెట్టాలి ఖచ్చితంగా అని అనుకుంటున్నారు. Zero five zero five is a significant. ఇద్దరి విషయంలో బాధ పెట్టాలి అని ఎవరైతే అనుకుంటున్నారో ఇంట్లో ఇద్దరు ఇద్దరి విషయంలో మొదలు లేకుండా చేయాలనుకుంటున్నారు. పెళ్లి కాని వారికి పెళ్లి కాకూడదు అనుకుంటున్నారు. పెళ్లి కాకముందే వాళ్ళము ఇంటి మీద లేదా వాళ్ళ ఇంటిని ఫస్ట్ తలకిందులు చేయాలనుకున్నారు బయట వ్యక్తి. పెళ్లి కాకముందే వారి మీద బురద జల్లాలి అనుకుంటున్నారు చుట్టూ ఉన్న వాళ్ళు కొంతమంది. దానికోసం ఆ విధంగా చేయమని డబ్బులు ఇచ్చారు. బట్ ఏంటంటే డబ్బులు ఇస్తాము, ఇప్పటి వరకు ఇచ్చింది ఓకే, ఇస్తాము అని నా ఎవరైతే నాణ్యాలు చూపిస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళు చేసినా చేయకపోయినా వాళ్ళకి మాత్రం డబ్బులు రావండి. ఇక మీద అయితే డబ్బులు రావు. వాళ్ళు ఇస్తాను అన్నదంతా కూడా డ్రామా. ఆ నమ్మకం కుదరడం కోసం స్టార్టింగ్లో కొన్ని డబ్బులు ఇచ్చారంతే. అండ్ హౌస్లో right right side left side ఇద్దరిని కూడా తలకిందులు చేసేయాలి అనుకుంటున్నారు. ఒక సైడ్ భార్యాభర్తలు ఉన్నారు, ఇంకో సైడ్ ఒక యంగ్ పర్సన్ ఉన్నాడు, హోమ్లెస్ పర్సన్, సింగిల్ పర్సన్. అంటే తనకి పార్ట్నర్ లేరు, తను అలోన్గా ఉంటారు.
ఫ్రేమ్లో అలోన్గానే ఉండాలనుకుంటున్నారు. ఓకేనా? వాళ్ళు డబ్బులు సంపాదించాలి అనుకుంటున్నారు, అంతా తన దగ్గర పెట్టుకొని తను ఒక్కడే ఉండాలనుకుంటున్నారండి రైట్ సైడ్ నుంచి. లెఫ్ట్ సైడ్ నుంచి మాత్రం వాళ్ళ పార్ట్నర్కి ఇవ్వాలి అని అనుకుంటున్నారు. డబ్బులు తీసుకొని వెళ్ళి వాళ్ళ వైఫ్తో సెటిల్ అవ్వాలి. కానీ ఈ ప్రాసెస్లో వాళ్ళ పార్ట్నర్తో సహా వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పే డబ్బులు ఇస్తున్నారు. బ్లేమ్ చేయాలి అనుకుంటున్నారు. ఎన్ is a significant. డీని అలాగే గ్రూప్ని, డాడీ ఫిగర్ని అలాగే గ్రూప్ మొత్తాన్ని కూడా ఇబ్బంది పెట్టేయాలి. అండ్ ఎన్ ఎన్ని కూడా డబల్ ఎన్, స్మాల్ ఎన్ ఒక బ్రదర్ ఫిగర్ అండి, ఇంకో ఎన్ కూడా క్యాప్స్ అన్ని రివర్స్ చేసేయాలంటే పెద్ద ఒక చిన్న అన్నయ్య పెద్ద అన్నయ్యని తలకిందులు చేసేయాలి అనుకుంటున్నారు. Take as resonate. పరువు తీయాలి అనుకుంటున్నారు. పెద్దన్నయ్య పరువు తీయాలి, పెద్దోడు పరువు తీయాలి, పెద్దవాళ్ళ పరువు తీయాలి, మీ ఇంటిని ఎవరైతే ఇప్పుడు నిలబెడుతున్నారో వాళ్ళ పరువు తీయాలి, వారి జీవితాన్ని తలకిందులు చేయాలి. అంటే ఇప్పుడు ఎవరైతే ఎవరి డబ్బుల మీద అయితే మీరు ఫుడ్ తింటున్నారో వారి జీవితాన్ని తలకిందులు చేసేసి వాళ్ళ పరువు తీసి వాళ్ళకి ఫుల్ స్టాప్ పెట్టేయాలి. జెండర్లెస్ రీడింగ్ అండి. ఎన్ బ్రదర్ ఫిగర్ అంటే బ్రదర్ లాగా బాధ్యతలు తీసుకున్న వాళ్ళు ఫీమేల్ కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? అంటే నిలబడి మీ తరపున నిలబడి మీ కుటుంబాన్ని ముందుకు నడపాల్సిన వాళ్ళు ఎవరైతే బాధ్యత తీసుకొని కుటుంబ బాధ్యతని ముందుకు తీసుకెళ్తున్నారో వాళ్ళండి. అన్యాయం చేయాలి అనుకుంటున్నారంటే అసలు వాళ్ళ విషయంలో మొదలే లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంటండి. ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారి ముగ్గురు జీవితాన్ని తలకిందులు చేసేయాలి. ఇంట్లోనే ఫోర్ ట్వంటీస్ అండి ఈ ముగ్గురు కూడా. మిమ్మల్ని మీ వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళు ఇంకో ముగ్గురు ఉన్నారు వాళ్ళు. ఓకేనా? అండ్ ఎస్, ఇంట్లో రైట్ సైడ్ నుంచి ఎవరైతే పర్సన్ ఉన్నారో అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. అండ్ నలుగురు జీవి నలుగురు జీవితాల్లో బురదేసేసి ఇంకొకరిని ఇంకొకరు ఆఫ్, ఇంకొక ఆఫ్ ఎవరో తెలుసా? వారి యొక్క పార్ట్నర్, సొంత పార్ట్నర్. అంటే తను అలోన్గా ఉండాలనుకుంటున్నారు, తను ఒక్కడే ఉండాలనుకుంటున్నారు. చివరికి వాళ్ళ యొక్క కర్మ అనేది ఎలా ఉందంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసిన తర్వాత మిమ్మల్ని మీ వాళ్ళని తర్వాత తన పార్ట్నర్ని కూడా లేకుండా చేసేసి తను ఒక్కడే ఉండాలనుకుంటున్నారు. సాడ్ చేయలేరండి, అసలు మొదలు లేదు. ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్తారండి. ప్రజెంట్ తను చాలా కార్మిక ఆలోచనలో ఉన్నారు. చివరికి అందరినీ ఇబ్బంది పెట్టే కాడి నుంచి తన వాళ్ళని తానే ఇబ్బంది పెట్టుకునేలాగా తనకి కుటుంబం లేకుండా చేసుకునేదాకా వచ్చారు. ఓకేనా? నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీళ్ళు ఏం చేస్తారు, ఏం ఏం చేస్తున్నారు, చేయడానికి ట్రై చేస్తున్నారు. ఓకేనా? అసలు మీ విషయంలో ఏం జరుగుతుంది అండ్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది ఎవరు, అసలు అక్కడ ఏం జరిగింది అనేది నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటానండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.